యతివరతత్వవిదే నమో నమస్తే. దశముఖ మకుటచ్ఛిదే నమస్తే. దశరథనందన సంతతం నమస్తే. ఇది వరవరముని శతకంలో ఉన్న రెండవదో మూడవదో శ్లోకం. వరవరమునయే నమో నమస్తే. మనవాళ మహామునులకు నమస్కారం చేస్తున్నాను. ఎవరు వారు? యతివరతత్వవిదే నమో నమస్తే. యతివరులంటే భగవద్ రామానుజులు. భగవద్ రామానుజుల యొక్క సిద్ధాంతాన్ని, ఆచారములను పూర్తిగా తాము జీర్ణించుకున్నటువంటి, అవగాహన చేసుకొని అనుష్ఠానంలో ఉంచుకున్నటువంటి మీకు అంటే మనవాళ మహాములకు నమో నమస్తే. యతివరతత్వవిదే నమో నమస్తే. ఆయన కంటే పూర్వం, ఈ రామానుజుల కంటే పూర్వం ఆ అవతారం లక్ష్మణావతారం అని కదా మనం చెప్పుకుంటున్నాం, దాన్ని కూడా చెప్తున్నారు. దశముఖ మకుటచ్ఛిదే నమస్తే. దశరథనందన సంతతం నమస్తే. దశముఖుడు రావణాసురుడు. ఒకసారి రావణాసురుడికి లక్ష్మణుడికి ఎదురు ఎదురుగా ఒకసారి యుద్ధం జరిగింది. ఆ సందర్భంలో రావణాసురుడికి ప్రధానంగా వాడికి గర్వభంగం కావాలి అంటే ఏం చెయ్యాలి? వాడి కిరీటాన్ని పడగొట్టాలి. బాణప్రయోగం చేసి వాడిని కొట్టడం, వాడి అశ్వాన్ని కొట్టడం, రథాన్ని పాడు చేయడం కాక నేరుగా గురి చూసి లక్ష్మణస్వామి వాడి కిరీటానికి కొట్టాడు. కిరీటం పడిపోయింది. అది వాడికి తలకాయ పడగొట్టినట్టుగా భావించబడ్డదన్నమాట, అంత అవమానం వచ్చేట్టుగా. అట్లా యతివ దశముఖ మకుటచ్ఛిదే నమస్తే. దశముఖుడు రావణాసురుడు వాడి యొక్క మకుటాన్ని ఛేదించినటువంటి వాడవు నీవు. ఎప్పుడు? దశరథనందన సంతతం నమస్తే. దశరథుని యొక్క కుమారుడు అయి లక్ష్మణ రూపంలో మీరే రావణాసురుడితో యుద్ధం చేసి వారి యొక్క శిరస్సును ఛేదించిన వారు. ఈ అవతారంలో, ఈ కలియుగంలో అవతరించినటువంటి భగవద్ రామానుజుల యొక్క తత్వాన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకున్నవారు. అటువంటి మీకు నమో నమస్తే అని నమస్కారాన్ని చేస్తున్నారన్నమాట.
నిన్నటి వరకు మనం ఉపోద్ఘాతాన్ని చెప్పుకున్నాం అనుకున్నాం 13 శ్లోకాలతోటి. ఆ తర్వాత 14వ శ్లోకం దగ్గర నుంచి ఇప్పుడు మనం అనుసంధించుకుంటాం. మనవాళ మహాములకు యతీంద్ర ప్రవణులు అనే పేరున్నది, అది మనకందరికీ తెలుసు. యతీంద్ర ప్రవణం వందే అనే ఆ శ్లోకంలోనే మనకు స్పష్టంగా తెలుస్తుంది గనక. ఏమిటి యతీంద్ర ప్రవణులు అంటే? మన భగవద్రామానుజుల యందు సంపూర్ణమైన ప్రవణ, అత్యంతాసక్తమైన మనస్సు కలవారు, త్రికరణ శుద్ధిగా వారిని సేవిస్తున్నటువంటి వారు, మనస్సులో కానీ వాక్కులో కానీ శారీరకంగా కానీ వారికి సర్వ విధములైనటువంటి సేవలను చేసేటటువంటి ఉత్తమ శిష్యులు లాంటి వారు. అంటే వారి సమకాల కాలికులు కాకపోయినా వారి కైంకర్యమునే సంపూర్ణంగా చేస్తుండేవారు అని అర్థం. యతీంద్ర ప్రవణ అనేటువంటి పదానికి తాత్పర్యం అది. అక్కడ దానిని వివరిస్తూ యతీంద్ర ప్రవణులంటే వీరికి ఎట్లా ఆ బిరుదు వచ్చింది అనే దానికి ఒకానొక కథను మనకు చెప్తారు. మనవాళ మహాములు అవతరించినటువంటిది ఆళ్వారు తిరునహరి అనేటువంటి క్షేత్రంలో, అంటే నమ్మాళ్వారులు అవతరించినటువంటి క్షేత్రంలో ఈ మనవాళ మహాముల జన్మం. కొంతకాలం అక్కడ ఉన్న తర్వాత అక్కడి నుంచి శ్రీరంగం వచ్చి శ్రీరంగంలోనే స్థిరపడిపోయినారు. అక్కడ ఉన్నప్పుడు ఆళ్వారు తిరునహరిలో ఉన్నప్పుడు వారి ఆచార్యులు కూడా అక్కడే ఉండేవారు. తిరువాయూరు పిళ్ళై అనేటటువంటి వారు అక్కడ అధికారిగా అక్కడ ఉండేవారికి అందరికీ సంస్కారాలను చేసి ప్రబోధం చేస్తుండేవారు అన్నమాట. అప్పుడు వారు ఆచార్యులు ఆళ్వారుల యొక్క దేవాలయం, నమ్మాళ్వార్ల యొక్క దేవాలయం అక్కడే వారు అవతరించారు కనుక నమ్మాళ్వార్లకు కూడా ఆరాధ్యంగా ఉన్నటువంటి నిన్నవాది పిరాన్ అని చెప్పబడేటటువంటి శ్రీమన్నారాయణుని యొక్క ఆలయం అక్కడ ఆ క్షేత్రంలో ఉంది. నిన్న ఆది పిరాన్ అంటే నిలిచి ఉన్నటువంటి భగవాన్ శ్రీమన్నారాయణుని యొక్క మూర్తి. ఆ నిన్నవాది పిరాన్ అనేటటువంటి వారి యొక్క అనుగ్రహం చేతనే, వరం చేతనే నమ్మాళ్వార్లు వారి తల్లిదండ్రులు అయినటువంటి కారి అని చెప్పబడేటువంటి వారి తల్లిదండ్రులకి అవతరించారు, జన్మించారు. నమ్మాళ్వార్ల యొక్క అవతారం కారి మారపిరాన్ అని చెప్పబడేటటువంటి నమ్మాళ్వార్ల యొక్క అవతారం వారి ఆ గ్రామంలోనే ఉన్న, అంతకుముందు వారి తల్లిదండ్రులకు సంతానం లేదు. వారు ఆరాధించగా ఆ నిన్నవాది పిరాన్ అని చెప్పబడినటువంటి ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత వారికి సంతానం కలిగారు. ఈ నమ్మాళ్వార్లు అవతరించారు. అవతరించారనే కానీ తల్లిదండ్రులు వీళ్ళ మొహం చూసే, ఈ పిల్లవాడి మొహం చూసే అవకాశం లేదు. ఈ పిల్లవాడు లౌకికంగా వర్తించే ఏడవటమో గేడవటమో ఏమీ లేదు. 5 రోజులైంది, 10 రోజులైంది, ఏడవడు, తట్టు పిల్లడు తల్లి పాలు తాగడు, ఎందుకు ఈ పిల్లవాడు మనకుండి అని ఆ తల్లిదండ్రులకే విసుగు పుట్టింది. మనం పిల్లవాడు కావాలనుకున్నాం, మన తర్వాత పెద్దవాడు కావాలి, మన ఆస్తిపాస్తులకి వాడు నాలాగే వాడు అధికారి కావాలి, మన ధర్మాలను అన్నింటినీ వాడు ఆచరించాలి అనుకుంటే ఈ పుట్టిన పిల్లవాడు పుట్టిన వంటడంతో ఏడవలసింది పోయి ఏడుపు లేదు, ఆకలి లేదు, నిద్ర లేదు, ఏమీ లేదు, అట్లాగే కళ్ళు మూసుకుని ఉంటున్నాడు. నాడి మాత్రం ఆడుతోంది కనుక బతుకున్నాడని చెప్పాలి. ఇట్లా ఎన్ని రోజులైనా దాదాపు నెల అయినా కానీ ఇతనే మనకు ఉపయోగించే పిల్లవాళ్ళ కనపడలేదే అని చెప్పి తీసుకువెళ్ళి పిల్లవాడిని తీసుకువెళ్ళి ఆ తల్లిదండ్రులు అదిగో ఆ నిన్నవాది ప్రాణి గుడి ముందర ఓ చింత చెట్టు ఉంటే ఆ చింత చెట్టు దగ్గర పడేసి పెట్టేశారు. అయిపోయింది. సంబంధం వదులుకున్నారు తల్లిదండ్రులు, వీడెందుకు పనికిరాని వాడని చెప్పి. ఆ నిన్నవాది పిరాన్ అనే పెరుమాళ్ళ యొక్క ఆలయం, ఈ నమ్మాళ్వార్ల యొక్క ఆలయం, ఈ రెండు చాలా వైభవంగా భక్తులకి ఆకర్షకంగా ఉత్సవాలు అవన్నీ జరుగుతున్నాయి. అదే క్షేత్రంలో దానికి ప్రక్కనే కొద్ది ఎంతో ఒక 100-200 అడుగుల దూరంలో ఉన్నటువంటి రామానుజుల యొక్క మఠం ఒకటి ఉంది. రామానుజులను ఆశ్రయించినటువంటి శిష్యుల యొక్క మఠం యతిరాజ మఠం అని దానికి పేరు పెట్టారు. ఆ యతిరాజ మఠం మాత్రం అంతకుముందు ఎప్పుడు కట్టి 100 సంవత్సరాలు 120 సంవత్సరాలు అయిపోయింది, పడిపోవటానికి సిద్ధంగా ఉంది, పడిపోయింది. అక్కడ రామానుజుల యొక్క ఒక మూర్తి ఉంది కానీ దానికి ఎవరు ఆరాధన చేసేవారు కనపడలేదు. ఆ సందర్భంలో ఈ మణవాళ మహాముల యొక్క ఆచార్యులైనటువంటి తిరువాయిమొళి పిళ్ళై అనేటువంటి వారు, ఏమండి ఇట్లా ఉంది, దానిని పునరుద్ధరిస్తే బాగుండును భగవద్ రామానుజుల యొక్క ఆ మఠాన్ని, మీరు ఏమైనా దానికి కొంచెం సహకరించి పని చేయండి అని అంటే, అప్పుడు ఆ ఆచార్యుల యొక్క ఆదేశం ప్రకారం తమకు శిష్యులుగా ఉండినటువంటి వానమామల జీయరు మొదలైనటువంటి వారి ద్వారా డబ్బును సంపాదించి దాన్ని పునరుద్ధరించారు.
ఆ రామానుజుల యొక్క మఠాన్ని కూడా వీరు ఆ కారణం చేతనే వీరికి యతీంద్ర ప్రవణ అనే పేరుని బిరుదుగా వీరి ఆచార్యులు వీరికి ప్రసాదించారు. మనవాళ మహాములకి యతీంద్ర ప్రవణ అనే బిరుదు రావటానికి వారి ఆచార్యుల యొక్క ఆదేశం ప్రకారం ఆ నమ్మాళ్వార్ల క్షేత్రంలో ఆళ్వారు తిరునహరిలో రామానుజుల యొక్క మఠాన్ని మళ్ళీ పునరుద్ధరించి నిర్మింపచేశారు కనుక ఆ కైంకర్యానికి ప్రధాన కర్త కాబట్టి వీరు మణవాళ మహాములు వీరికి అక్కడ ఉండగానే యతీంద్ర ప్రవణులు అనే బిరుదు వచ్చిందనమాట. ఆ తర్వాత అక్కడి నుంచి శ్రీరంగానికి వచ్చేశారు. శ్రీరంగానికి వచ్చిన తర్వాతనే శ్రీరంగంలోనే దాదాపు 25-30 సంవత్సరాలు గృహస్థులుగానే, ఆ తర్వాతనే మనం చెప్పుకున్న ఏదో ఒక కారణ విశేషం చేత ఎప్పుడు కోయిల్లోకి వెళ్ళాలన్నా కానీ నెలకి 10 రోజులు 15 రోజులు ఏదో ఆటంకాలు వచ్చి ఆశోచాలు వచ్చి కోయిల్లోకి వెళ్ళలేకపోతే, ఆలయానికి వెళ్ళలేకపోతే సన్యాసాశ్రమాన్ని స్వీకరించినటువంటి వారికి పూర్వ సంబంధాలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి కనుక అటువంటి అవకాశాలు లేకుండా సన్యాసం ఆశ్రమాన్ని స్వీకరించారు అని మనం చెప్పుకున్నాం. అటువంటి మణవాళ మహాములు రామానుజుల యందు సంపూర్ణమైనటువంటి భక్తిభావం కలిగినటువంటి వారు కనుక యతీంద్ర ప్రవణులు అని వారికి శిష్యుల వలె సర్వ విధములైనటువంటి కైంకర్యములను రామానుజుల యొక్క దివ్య స్థలం ఎక్కడుందో అక్కడంతా కూడా అటువంటి కైంకర్యాలను చేసేవారు వారు. కనుక యతీంద్రులకు అత్యంత ప్రీతిపాత్రులై యతీంద్రుల యొక్క మఠములను వారి యొక్క సూక్తులను ప్రచారం చేశారు, మఠములను ఉద్ధరించారు కనుక ఈ యతీంద్ర ప్రవణులు అని వీరికి పేరు వచ్చింది. రామానుజుల తర్వాత ఎవరు మన వైష్ణవ సిద్ధాంతంలో ప్రధాన ఆచార్యులు అని అంటే రామానుజుల తర్వాత 200-300 సంవత్సరాలకు అవతరించిన ఆ సిద్ధాంతాన్ని బాగా ప్రచారం చేసిన వారు కనుక మనవాళ మహాములే అని తెలుస్తోంది. అక్కడ వ్యాఖ్యానంలో యతీంద్ర ప్రవణం అనేటటువంటి పదానికి వివరణమిస్తూ యతీంద్ర ప్రవణులు అంటే మనవాళ మహాములు ఎట్లా అయ్యారో తెలుసా? ఉత్తములైనటువంటి శిష్యులు తమ ఆచార్యుల వద్ద ఎట్లా ఉండాలో ఆ లక్షణాలన్నీ సంపూర్ణంగా కలవారు కాబట్టి వీరికి యతీంద్ర ప్రవణులు అని పేరు వచ్చింది. మామూలుగా భగవంతుని యందు మనమందరము భక్తిభావాన్ని కలిగి ఉంటాం, ఆరాధన చేస్తాం, ఆ స్వామి యొక్క దివ్యమంత్రాన్ని ఏదో జపాదులను చేసుకుంటుంటాం. అదే ఆచార్యుల విషయంలో వచ్చేటప్పటికీ ఆచార్యుల విషయంలో కానీ ఆచార్యులే కాక ఆచార్యుల వంటి వారైనా తక్కిన భాగవతోత్తములు ఎవరైనా సరే వారు కూడా సంపూర్ణంగా సంప్రదాయ సేవలో నిమగ్నంలో అయి ఉన్నా అటువంటి వారి విషయంలో కానీ ఎక్కువగా ఆదరాన్ని మనం చూపించాం.
అది తప్పు అని ఈ యతీంద్ర ప్రవణం అనేటువంటి పదాన్ని బట్టి మనకి తెలుస్తోంది. రంగనాథ ప్రవణం అని పేరు ఎందుకు రాకూడదు వీరికి? యతీంద్ర ప్రవణులని బిరుదు ఎందుకు ఇచ్చారు? అసలు వీరి పేరు స్వమిజామాతృ యోగీంద్ర అని, రమిజామాత అని రంగనాథుడి యొక్క పేరే. అది ప్రసిద్ధికి రాకుండా యతీంద్ర ప్రవణులండి వీరు అని బిరుదు ఎందుకు వచ్చింది అని అంటే, భగవంతుని యందు కంటే, భగవంతుని మీద కంటే భగవద్భక్తులైనటువంటి వారి మీద, ఉత్తములైన తమ ఆచార్యుల మీద సంపూర్ణంగా ప్రేమను ప్రకటించడం అనేటటువంటిదే ప్రపన్నుడైనటువంటి వాడు చేయవలసిన ప్రధాన కర్తవ్యము అనే అంశాన్ని తెలపటానికి కోసమే ఆచార్యులు వీరికి యతీంద్ర ప్రవణులు అని పెట్టే పేరు ఉంచారు. దానికి తగినట్లుగా వీరు తమకు సమాన కాలికులైన ఆచార్యులు కాకపోయినా రామానుజుల విషయంలో అక్కడ శ్రీరంగంలోకి వచ్చిన తర్వాత కూడా శ్రీరంగంలో సంపూర్ణంగా కూడా వారి యొక్క కైంకర్యములను చేస్తూనే గడిపారు. ఉత్తములైనటువంటి ఆచార్య అంటే ఇప్పుడు మనకు మూడు నాలుగు రకాలైన ఆస్తికులు కనపడతారు. కర్మనిష్ఠులైన ఆస్తికులు కొందరు. నాస్తికులంటే అసలు శరీరం కంటే వేరే ఆత్మ లేదని వాళ్ళు అనుకోండి, వాళ్ళ ప్రశ్న ఇక్కడ మనకు అవసరం లేదు. ఆస్తికులైనటువంటి వాళ్ళలో దేవతాంతరములను ఆశ్రయించిన వాళ్ళు, భగవంతుణ్ణి ఆశ్రయించినటువంటి వాళ్ళు, ఆచార్యులను ఆశ్రయించినటువంటి వారు, ఈ ముగ్గురు ప్రధానంగా మనకు కనపడతారు. దేవతాంతరములను ఆశ్రయించినటువంటి వారికి కూడా మోక్షం లేదు. ఆ దేవతలకు కూడా భగవంతుడి అనుగ్రహమే అవసరం కాబట్టి తమకు వచ్చిన కష్టాలన్నింటినీ ఆయనకు విన్నవించుకొని ఆ స్వామి క్షీర సముద్రంలో ఉంటే వెళ్ళి ప్రార్థించే ఆయన యొక్క అవతారంతో మళ్ళీ తమ శత్రువు అయినటువంటి వారిని అందరినీ నశింపజేసుకొని మళ్ళీ క్షేమంగా ఉన్నారు. కాబట్టి దేవతాంతరాలు వైష్ణవ భక్తులైన వాడికి అవసరం లేదు. కానీ భగవంతుడు ఎందు నిష్ఠ అనేటువంటిది అందరికీ అవతారమేగా, ఆవశ్యకమే కదా. అటువంటి భగవద్ అనుగ్రహాన్ని సంపాదించడానికి ఆయన సంపాదిస్తేనే కదా మోక్షం వచ్చేది. ఆ దృష్టితో ఆ శాస్త్రకర్తలు కానీ ఆళ్వార్లు మొదలైనటువంటి వారు కానీ మనకు భగవంతుని యందు చేయవలసినటువంటి భక్తి యోగాన్నో శరణాగతి అని చెప్పబడేటువంటి మార్గాన్నో సంపూర్ణంగా వివరిస్తూ మనం ఆరాధించవలసినటువంటిది ఇదిగో శ్రీమన్నారాయణుని యొక్క దివ్య విగ్రహమే. ఆ విగ్రహము ఏ విగ్రహమైనా ఏ అవతారానికి చెందినదైనా రామరూపమో కృష్ణరూపమో నరసింహరూపమో ఏ వామన రూపమో ఏ అవతారాన్నైనా, లేకపోతే అర్చావతారంగా ఉన్నటువంటి శ్రీనివాసుని యొక్క మూర్తో, లేకపోతే రంగనాథమూర్తో వాటిని మనం ఆరాధిస్తున్నాం. ఇది ఆ భగవన్నిష్ఠులైనటువంటి భక్తుల యొక్క పద్ధతి.
వీరికంటే అధిక స్థాయికి చెందినటువంటి వారు ఆచార్యనిష్ఠులైనటువంటి వారు కనుక అటువంటి పేరునే వీరికి పెట్టారు మనవాళ్ళ మహాములకి యతీంద్ర ప్రవణులు అని. ఆ భగవన్నిష్ఠుల కంటే భాగవత నిష్ఠులైనటువంటి వారు తమ యొక్క ఆచార్యుణ్ణి ఏ విధంగా అనువర్తిస్తూ ఉండాలనో ఆ అనువర్తించే విధానాన్ని చెప్తున్నారు. దృష్ట్వైవ సహసోత్థానం. దృష్ట్వైవ అని ఉంది అక్కడ, శ్రుత్వైవ అని కూడా ఉంది. శ్రుత్వైవ సహసోత్థానం. ఇదిగో పెద్దలు ఆ రామానుజుల వారు ఏం చేస్తున్నారట, లేకపోతే మనకు ఆచార్యులు పది సంస్కారాలను ఇచ్చినటువంటి ఆచార్యులు వస్తున్నారట అని వినటంతో వెంటనే లేచి వారి దగ్గరికి వెళ్ళాలి. ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు చూద్దాంలే అని కూర్చొని తర్వాత వచ్చిన తర్వాత అయ్యా ఏం చేశారా అని తర్వాత వారు వచ్చిన తర్వాత ఇంట్లో గడపలోకి లోపలికి కూడా వచ్చిన తర్వాత వెళ్ళి ఎదురుగా వెళ్ళకూడదు. దృష్ట్వైవ సహసోత్థానం, చూడటంతో, లేకపోతే అదిగో వారు వస్తున్నారట అని శ్రుత్వైవ వినటంతో వెంటనే అట్లాగా ఏం చేస్తున్నారా అని ఎంతో ఆర్తితో లేచి ఎదురుగా వెళ్ళాలి. దృష్ట్వైవ సహసోత్థానం ప్రత్యుత్థానం సుదూరత. ఎక్కడి నుంచో దూరాన్ని నుంచి వస్తున్నారంటే వారు ఇటు ఏం చేస్తున్నట్టున్నారు అని చెప్పి వారికి ఎదురుగా తాను ఇక్కడి నుంచి అంత దూరం వెళ్ళాలి కనపట్టంతో. ప్రత్యుత్థానం సుదూరత దర్శన అనుభవ ప్రీతి, దూరంగా వెళ్ళి అంటే ఎదురేగి వెళ్ళి వారికి నమస్కారాదులను చేసి ఎంతో సంతృప్తిని సంతోషాన్ని ప్రకటించాలి. ప్రణిపాత నివేదనం, తర్వాత వారికి సాష్టంగంగా నమస్కారం చేయటం, ప్రదర్శనం చేయటం, అయ్యా దాసుణ్ణి అని తన పేరు వారి దగ్గర చెప్పుకోవటం. నివేదనం, హస్తదానం, వారు మెల్లిగా నడిచి రావాలంటే పక్కన చెయ్యిచ్చి అయ్యా ఏం చేయండి ఏం చేయండి అని చెప్పటం. హస్తదానం, మార్గ ప్రదర్శనం, అయ్యా ఇటు ఇటు రంగనాథస్వామి ఆలయానికి వెళ్ళాలంటే ఇటు ఈ సందు కాదయ్యా, అయ్యా ఇటు వెళ్ళాలి రండి అని మార్గాన్ని చూపిస్తుండాలి ముందు నిలబడి. పాదావనే జనం, తమ ఇంటికే వారు వస్తుంటే వారి ప్రతినిత్యము కూడా వారి యొక్క శ్రీపాదములను అవనేజనం అంటే ఏమిటి? జలంతో ప్రక్షాళనం చేయటం, పాద ప్రక్షాళనం చేయటం ఆచార్యులకు. పాదావనేజనం అర్ఘ్య ఉపహార స్వాగతాదిచ.
వారికి కావలసినటువంటి పుష్పమాలికలు మొదలైనటువంటి వాటిని సమర్పించడం, కానుకలను సమర్పించడం, స్వాగతాదిచ చాలా శ్రమపడి ఏం చేశారయ్యా, ఆరోగ్యంగా ఉన్నారా, ఎట్లా ఉన్నారు మీ యొక్క శరీర స్థితి అని యోగక్షేమాలను గుర్తించి చెప్పటం. ప్రసాదనం, వారి అనుగ్రహం తమ యందు సంపూర్ణంగా ఉన్నట్లుగా వారు చెప్పినటువంటి మాటల వల్ల గ్రహించడం. క్షమాపణం చెప్పటం, ఏమిటో ఇంటి పనుల వల్ల ఉండిపోతున్నానయ్యా, దేవరవారి దగ్గరికి రాలేకపోతున్నాను, క్షమించండి అని క్షమాపణ చెప్పుకోవడం. ఏమయ్యా ఈ మధ్య కనపడటం లేదు అని అంటే, అయ్యా ఏవో ఆ పనులు ఈ పనులు ఉండి రాలేదు అని సమాధానం చెప్తే అది తప్పు అవుతుంది. ఆ పనులు నీకు పెద్ద కానీ ఆచార్యుల సేవ కాదా, నీకు పెద్దది కాదా అని అనిపిస్తుంది. ఏదో ఇతరమైన బాధలు వచ్చినాయి అయ్యా, రాలేకపోయాను, క్షమించండి అని ప్రార్థన చెప్పడం. ప్రసాదనం క్షామణం చ ఆత్మ ఆత్మీయ నివేదనం. నేను ఎవరిని, ఇవన్నీ ఎవరు, ఇవన్నీ దేవరవారివే, నేను దాసుడే, ఇవన్నీ నావి కావు. మీరు నన్ను కానీ మా సామగ్రిని కానీ మా ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులను కానీ నాకు చెందినటువంటి వాళ్ళందరినీ మీరు మీ వారే కనుక యథేష్టంగా మీరు వినియోగించుకోండి అని ప్రార్థించడం ఆత్మ ఆత్మీయ నివేదనం. ఆజ్ఞా అభ్యర్థనం. ఏం చేశారు, ఏం కైంకర్యం చేయాలి, ఏదైనా ఆజ్ఞాపించండి అయ్యా, మీరు ఏది ఆజ్ఞాపిస్తే అది చేస్తాను అని వారి యొక్క ఆజ్ఞ కావాలి అని కోరుకోవటం. కింకరులు అనే పదానికి అర్థం ఏమిటి? దాసుడు అని అర్థం కదా. ఏం చేయమంటారు అని అడిగేవాడిని కింకరుడు అంటారు. కిం, కిం అంటే సంస్కృతంలో ఏమి, కింకరుడు ఏం చేయమంటారు అంటే తన ఇష్టం వచ్చింది తాను కైంకర్యం చేయకుండా ఆచార్యులను అడిగి వారికి అభీష్టమైనటువంటి కైంకర్యమేదో ఆచార్య ప్రీతి హేతువైనటువంటి కైంకర్యమని చేయటం అన్నమాట. ఇది ఆజ్ఞాభ్యర్థనం అని అంటే అది ఏమి ఆజ్ఞాపిస్తారు చెప్పండి అయ్యా, యథాశక్తి మీ ఆజ్ఞను పరిపాలిస్తాను అని ప్రార్థించటం. శ్రవణం, వారి ఏదైనా కాసేపు సావకాశంగా కూర్చొని నాలుగు మంచి మాటలను చెప్తే సంతోషపూర్వకంగా వినటం. అనుగమనం, వారు కాసేపు విశ్రాంతి తీసుకున్న వెళ్ళిస్తానయ్యా అని లేస్తే వారిని కొంత దూరం వరకు తాను వెళ్ళి సాగనంపటం అనుగమనం. ఇవన్నీ కృతయ దాసస్య. ఇట్లా మనవాళ మహామునులు తమ ఆచార్యుల విషయంలో సంపూర్ణంగా సేవ చేస్తుండేవారట. పీఠాధిపతిగా ఉండి సన్యాసాశ్రమాన్ని స్వీకరించి అష్టదిగ్గజాలు అని చెప్పబడినటువంటి శిష్యులు కూడా మహా గొప్ప శాస్త్ర పండితులు ఉన్నా తమ ఆచార్యుల విషయంలో మాత్రం ఈ విధములైన కైంకర్యములన్నింటినీ చేస్తుండేవారు కనుక వారికి ప్రవణ అంటే ఆచార్యుల విషయంలో శిష్యుడు ఇటువంటి అత్యంత ఆసక్తి కలిగి ఉండాలి అని దీన్ని బట్టి తెలుస్తోంది. ఆ ఆచార్య ప్రావణ్యాన్ని భగవంతుని కంటే కూడా తమ ఆచార్యుల యందు తమకు ఉండవలసినటువంటి అత్యంత భక్తిని దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఇటువంటి అనుష్ఠానం కలవారు మణవాళ మహామునులు అని. అక్కడి నుంచి మనకు ఉపోద్ఘాతం చెప్పి అటువంటి మణవాళ మహాములను నమస్కరిస్తున్నాను అని శ్లోకం చెప్పుకున్నారు మనకి.